పెద్ద అడవి. ఆ అడవిలో చెట్లు, చేమలు, వాగులు, వంకలు, కొండ కొనలు, పుట్టలు, అన్ని బండలు, రకరకాల జీవరాశులు ఉన్నాయి. ఆడ ఒక చెరువు ఉంది. ఆ చెరువులో మామూలుగా చెరువు అనగానే మనకు నీళ్లు గుర్తుకొస్తాయి. ఆ నీళ్ళలో చేపలు, రొయ్యలు, పీతలు, నీటి జీవులు, నాచు మొక్కలు రకరకాల రకాల రకాల పెరుగుతున్నాయి. కొంతకాలం వర్షం రాకుండా నీళ్లు వరుసగా ఆవిరైపోయి నీరు మొత్తం ఎండిపోయింది. నీరు ఎండిపోయినాక నీటి మీద ఆధారపడి జీవించే నాచు మొక్కలు చచ్చిపోయినాయి, చేపలు, రొయ్యలు, పీతలు రకరకాల అన్నీ చచ్చిపోయినాయి. కానీ కప్పలు మాత్రం ఎందుకని అవి నీళ్ళలో బతకగలుగుతావు, బయటగా బతుకు. అప్పుడు ఏం చేసింది, చెరువు ఎండిపోయింది కాబట్టి ఎగురుతూ ఎగురుతూ ఆ కప్పలు ఎటు అటు వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయినటువంటి ఆ కప్పల నుంచి ఒక కప్ప దగ్గరలో ఉన్న ఒక ఊరు వైపు వెళ్ళింది. ఒక పెద్ద జంప్ చేసి అక్కడ ఉన్న ఒక నీళ్ళ పాత్రలో పడింది. హాయిగా నీళ్ళు తాగి కూర్చుని, ఆ అమ్మాయి ఎంత మంచిగా, ఇన్ని రోజులు ఎండిపోయిన చెరువులో నుంచి వచ్చాను, అక్కడ ఒక చుక్క నీళ్ళు లేవు, కానీ ఇక్కడ ప్రశాంతంగా ఉందని తాగి కూర్చుంది. ఈ లోపు ఒక పెద్దమ్మ చలికాలం కదా వేడి నీళ్ళు స్నానం చేస్తుందని ఆ గిన్నె తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి నిప్పంటించి వెలిగించింది. నీళ్ళు ఒకటేసారి వేడిగా కదా, గ్రాడ్యువల్గా టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతుంది కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పుడు దానికి కొంచెం సులుపు ఉన్నది. ఇప్పుడు ఏం కాదులే, నేను ఇంకా కొంచెం వేడనక దొరుకుతా, ఇంకొంచెం వేడనక, ఇంకొంచెం ఇంకొంచెం అని చాలాసేపు అట్లే ఉంది. ఈ లోపు బాగా నీళ్లు మరిగినాయి, పొగలు వస్తాయి. అప్పుడు అది తెలిసి చూసుకునేసరికి ఒళ్ళంతా పొక్కులు వచ్చినాయి. నేను దూకాల్సిన సమయం దాటిపోయిందని చెప్పి బలాన్ని కూడగట్టుకొని అణు అణువులు ఉన్న శక్తిని అంతా దగ్గర తీసుకొని గట్టిగా బయటికి దూకింది. ఆ పొక్కులన్నీ చితికిపోయి చీము రక్తం వచ్చి చర్మం ఊడిపోయి కళ్ళు ఊడిపోయి కాళ్ళు చేతులు విడిపోయి అది చచ్చిపోయింది. అది ఎట్లాగో దూకింది కదా, ఈ దూకుడు ఏదో ముందు దూకితే అయిపో కదా, దానికి తెలియదా వేడవుతున్న విషయం తెలుసా తెలియదా? కానీ తర్వాత దూకుతా తర్వాత దూకుతా అని వాయిదా వేయడం వల్ల దాని సాగు అదే తెచ్చుకుంది. మనం కూడా చాలాసార్లు పోటీ పరీక్షలకు అప్లై చేసేటప్పుడు రెండు రోజులు మూడు రోజులు ముంగట సర్వర్ బాగాలేదని బాధపడు, బీపీ షుగర్ తెచ్చుకోడు, అప్పులు కట్టుడు, ఈఎంఐ కట్టుడు, లేకపోతే రకరకాల రకరకాల విషయాన్ని రేపు చేస్తా తర్వాత చేస్తా ఎల్లుండి చేస్తా అని పోస్ట్ పోన్ చేసి టైం మీద చేస్తూ పది రూపాయలతో అయ్యే పని అప్పటికప్పుడు జిరాక్స్ కోసమే యాభై రూపాయల పెట్రోల్ పెట్టుకొని పోయి రావాల్సి వస్తూ ఉండదు. కాబట్టి చక్కటి ప్రణాళిక ఉండాలి, ముందు జాగ్రత్త ఉండాలి. మనం మూడు చేపల కథ చెప్పారు కదా ఒకప్పుడు, ముందే ఒక కాలువ ద్వారా చెరువు కోటి పెద్ద నది కోటి వెళ్ళిపోతుంది. ఇంకోటేమో అప్పుడు చేపలు పట్టేటోడు వచ్చినప్పుడు ఆ తాడును కట్టుకొని తెప్పించుకుంటుంది. ఇంకోదేమో అయ్యో ఎట్లా అంటది, కూర అయిపోతుంది. కాబట్టి సుమతి మందమతి కాలమతి లాగా ప్రాప్త కాలజ్ఞుడు దీర్ఘకాలజ్ఞుడు దీర్ఘసూత్రుడు అని అన్నట్టుగా ఆ కథలు ఆ రోజులో చెప్పారు. ఇప్పుడు ఆ కథలు పోయి రామాయణాలు, భారతాలు, ఇతిహాసాలు అర్థం పర్థం లేని వాటిని కూడా అర్థవంతంగా మన బాల్యంలో ఎక్కిస్తున్నారు. కాబట్టి మనం చాలా స్టోరీస్ చెప్పాలి, మన పిల్లలకి చెప్పాలి, మన ఫ్రెండ్స్కి చెప్పాలి. ప్రతిదానికి కొంత కామెడీని జోడించాలి, లైవ్ను జోడించాలి, ప్రత్యక్షంగా చూపించి మనం ఇతరుల కంటే బాగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ కథ విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.